గుంటూరు నగరంలోని అమరావతి రోడ్డు నందు హోండా షోరూంలో లాంచింగ్ ప్రోగ్రాం జరిగింది. 350 సిసి హోండా వెహికల్ని లాంఛనంగా ప్రారంభించారు. కంపెనీ యాజమాన్యం మాట్లాడుతూ మంచి మైలేజ్ పికప్ ఉందని, ఈ వెహికల్ కొన్నవారికి ప్రయాణం సుఖవంతంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్ మెకానిక్ మేస్త్రులు పాల్గొన్నారు.
బంద్.
अच्छा है ये गाड़ी नहीं है, अच्छा है।
डल होता नहीं वैसे।
हाँ? क्या भी हो तो देखने को अच्छा है नहीं है। वो गाड़ी हमें कहाँ चलाते जान दो अभी वो गाड़ा अच्छी गाड़ी है, वो क्या चलाने का तो देखो सीएन इंजन है, वो चलाने का भी चलाने वाले हो गए, अभी क्या चलाते
కలర్స్ మటుకు భలే కలర్స్ వచ్చినాయి. కలర్స్ బాగున్నాయి.
ఇది బాగా లుక్ ఉంది మేస్త్రి, ఈ కలరు.
ఇది కూడా ఉంది, ఆ లాస్ట్లో కూడా బాగుంది.
ఇది హైలైట్ ఉంది మేస్త్రి.
ఈరోజు అమరావతి రోడ్లో నగరాల దగ్గరలో ప్రాంతంలో మన జయలక్ష్మి హోండా వాళ్ళు సరికొత్త బైకు 350 లాంచ్ చేయడం జరిగింది. అది బండి వచ్చి చాలా కొత్త షోరూమ్ని తలదండేట్టు గుంటూరు నగరంలో పెద్ద షోరూమ్ పెట్టి 350 బళ్ళు హోండా బళ్ళు ఇలా మార్కెట్లోకి ఓపెనింగ్ చేయడం జరిగింది కొత్త కంపెనీ. దాంట్లో సంబంధంగానే గుంటూరు టూ వీలర్ మెకానిక్ సభ్యులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరియు వర్క్షాప్ కూడా మన మెకానిక్ సోదరులు, మన మెకానిక్ కుటుంబ సభ్యుల ద్వారాగే ఓపెనింగ్ జరగడం చాలా ఆనందం గల విషయం. ఈ కార్యక్రమానికి కంపెనీ వాళ్ళు, హోండా కంపెనీ వాళ్ళు అందరూ రావడం కూడా జరిగింది. మన మేస్త్రీలందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్న మేస్త్రీలందరికీ మన వచ్చినందుకు నమస్కారాలు.
ఈరోజు మన గుంటూరు నగరంలో హోండా బిగ్ వింగ్ షోరూమ్ని లాంచ్ చేశాము.
ఈ లాంచింగ్ కార్యక్రమం మార్నింగ్ 9:58కి స్టార్ట్ అయింది సుముతాన. ఇప్పుడు మా దగ్గర ఉండే మోడల్స్ వచ్చేసరికి 350R, 350F, 350, CB 350, 350 RS, Honda Highness ఈ వెహికల్స్ ఉంటాయండి. ఆల్ వేరియంట్స్, ఆల్ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. CB 350 వచ్చేసరికి 2,61,000. ఓకే, మాకు కాంపిటేటర్గా వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్ ఉంది. బట్ దీనిలో వచ్చేసరికి
350 కాదు, 300 R 300
దాని గురించి చెప్పండి.
350 R అని చెప్పేస్తారు.
ఆ 350, 350R, 300R, 300F, CB 350, CB 350 RS, Highness ఈ మోడల్స్ ఉన్నాయండి. CB 350 ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఉన్న వాటిల్లో one of the successful model. Okay, దాని ప్రైస్ వచ్చి 2,61,000 పడుతుంది 100. ఫైనాన్స్ వచ్చేసరికి ఆల్ ఫైనాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, తక్కువ డౌన్ పేమెంట్తో సులభమైన వాయిదాల్లో కట్టుకోవడానికి మీకు అవైలబుల్గా ఉంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాం. మనం దీన్ని అప్రూవల్ తీసుకొని మనం తీసుకోగలిగాం. కంపెనీ వాళ్ళు మన ఇక్కడ పెట్టమన్నారు, ఇన్సెంట్ చేసి మన ఈ అవకాశాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి మన గుంటూరు ఉన్న ఈ రైడర్స్ కోసం, ప్రజల కోసం ఈ యొక్క 350 cc vehicles above ఉన్నాయన్నిటి మనం అందుబాటులో తీసుకొని రావచ్చు.
మీరేం చేయాలా?
అందరికీ నమస్కారం అండి. గుంటూరు ప్రజల కోసం హోండా బిగ్ వింగ్ వాళ్ళు కొత్త షోరూము అమరావతి రోడ్లు నగరాల్లో ఓపెన్ చేశాము. అన్నీ 300 cc పైన ఉంటాయి. మా షోరూమ్కి వచ్చి ఇక్కడ క్వాలిఫైడ్ సర్టిఫైడ్ మెకానిక్స్ ఉన్నారు మా దగ్గర. వచ్చి ఒకసారి మా షోరూమ్ విజిట్ చేసి, మెకానిక్ సోదరులు అందరూ కూడా వచ్చారు. వచ్చి మీరందరూ కొత్త వెహికల్స్ అన్నీ డెలివరీ చేయండి. కొత్త వెహికల్స్, కొత్త మోడల్స్ అన్నీ వచ్చినాయి. మీరు వచ్చి మీకు మీ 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 ఇంటి దగ్గరికే మేము వచ్చి సర్వీస్ చేస్తాము. మా ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ఇలా గుంటూరు నగరంలో ఒక పెద్ద షోరూము, గుంటూరు నగరం డెవలప్ అవుతా కూడా ఇటువంటి ఎండి గారు మేనేజ్మెంట్ వల్ల మన గుంటూరు నగరం కూడా చాలా మెట్రో సిటీ లాగా కొత్త కొత్త బళ్ళు రావటం ఇలా చాలా ఆనందంగా ఉండిద్ది. మా మెకానిక్లకు కూడా ఎప్పుడు ఎప్పుడు కొత్త మోడల్లో వచ్చిన బళ్ళన్నిటికి కూడా ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇస్తూ ఉంటే మేము కూడా అభివృద్ధి చెందుతా, మిగతా ఈ షోరూములు కూడా అభివృద్ధి చెందుతా ఉండాలని మనం ఎప్పుడు దేవుణ్ణి కోరుతాం.
మొత్తం దీనిలో వచ్చేసరికి 6 మోడల్స్ ఉన్నాయండి. 300F, 300R, CB 350, CB 350 RS, CB 350 Highness ఈ మోడల్స్ ఉన్నాయి. CB 350 RS వచ్చేసరికి స్పోర్టీ వర్షన్, 350 300F వచ్చేసరికి naked version, 300R racing version. అట్లానే హైనెస్ అంటే ఫస్ట్ ఫస్ట్ హోండా బిగ్ వింగ్లో ఫస్ట్ వెహికల్ వచ్చేసరికి హైనెస్ వెహికల్. అట్లానే ప్రతి మోడల్ మనకి ఆల్ కలర్స్ ఉన్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి, ఆల్ వేరియంట్స్ ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని కస్టమర్స్ వినియోగించాల్సిందిగా మీరు అందరి ద్వారా కోరుకుంటున్నాను. ఓపెనింగ్ సందర్భంగా 18 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళు ఉంటే కనుక 12,800 రూపాయలు తగ్గుతుంది. అట్లానే అందరి కస్టమర్లు మామూలు జనరల్ ఆ ఏజ్ దాటిన మిగతా అందరి కస్టమర్ కూడా 10,000 దాకా తగ్గుతుంది. అది 31st దాకా 2,61,000 స్టార్టింగ్.
Mileage తర్వాత మెయింటెనెన్స్.
ఇప్పుడు బుల్లెట్కి మీ దగ్గర ఉన్న బుల్లెట్కి ఏంటంటే తేడా?
మాది వచ్చి ఫ్రీ క్లచ్ సార్. దానివల్ల ఏంటంటే మీకు వైబ్రేషన్ రాదు వెహికల్లో. 100 cc 100 speed వెళ్ళినా కానీ, 120 స్పీడ్ వెళ్ళినా కానీ వైబ్రేషన్ అనేది ఉండదు వెహికల్లో. అదొకటి దీనిలో ప్లస్ పాయింట్. తర్వాత మన దగ్గరకు వచ్చే బ్లూటూత్ ఆప్షన్ ఉంది, వైడ్ రేంజ్ ఆఫ్ టైర్ ఉంది. తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ కానీ, తర్వాత ఫ్రంట్ షాక్ అబ్జార్బర్ కానీ, హోండా ఫస్ట్ది హోండా టెక్నాలజీ ట్రస్ట్ బ్రాండ్ ఇది ఒకటి.
మెయింటెనెన్స్ ఎంతవరకు ఉంటుందండి సేమ్ కస్టమర్కి?
1500 rupees first service
mileage,
45 వస్తుందండి
మెయింటెనెన్స్ ఎలా ఇస్తారు?
పూర్తిగా ఈ అడ్రస్ చెప్పండి సార్.
ఫస్ట్ 1 కిలోమీటర్ నుంచి 1000 కిలోమీటర్ ఫస్ట్ సర్వీస్ అండి. సెకండ్ సర్వీస్ వస్తే 6000 నుంచి 12,000. మనది వచ్చేసరికి అడ్రస్ వచ్చేసరికి జయలక్ష్మి హోండా అండి. Honda big wing showroom, Guntur north, నగరాలు, నియర్ విశాల్ మార్ట్, అమరావతి రోడ్, గుంటూరు.